నమస్కారం. సివిఆర్ స్పిరిచువల్ సభక్తికంగా సమర్పిస్తున్న క్షేత్రయాత్ర కార్యక్రమానికి స్వాగతం. భారతదేశంలో దైవం స్వయంగా నడియాడిన ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. శిలారూపంగా స్వయం వ్యక్తమై నిత్యసేవలు చేసి తరించమని దైవం ఆదేశించిన దివ్యక్షేత్రాలు ఉన్నాయి. భవసాగరంలో సాగే జీవన నౌకకు దిశానిర్దేశనం చేసే వెలుగుల చుక్కానులు ఈ దైవ క్షేత్రాలు. అటువంటి వాటిలో పంచనారసింహ క్షేత్రాలు సుప్రసిద్ధమైనవి. ఈ క్షేత్రాల్లో ఒకటైన మట్టపల్లి క్షేత్రాన్ని ఈరోజు క్షేత్రయాత్రలో సందర్శిద్దాం.
శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోతా లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం.
మహాబలేశ్వరం నుంచి పరుగులు పెడుతూ ఆంధ్రావనిని పావనం చేస్తోంది కృష్ణవేణి. ఈ కృష్ణవేణి తీరానే ఉన్నది పంచ నారసింహ క్షేత్రాల్లో ఒకటైన మట్టపల్లి. కృష్ణవేణమ్మ చేసుకున్న పుణ్యమేమిటో కానీ పంచనారసింహ క్షేత్రాలు ఈ నది ఒడ్డునే అవతరించాయి. పంచనారసింహ క్షేత్రాల్లో మట్టపల్లి కేంద్ర స్థానంలో ఉందని అంటారు.
ఏకమేవ క్షేత్రం మట్టపల్లి క్షేత్రం, నా అన్యత్ క్షేత్రం మట్టపల్లి తుల్యం అని ఆర్యోక్తి. మట్టపల్లికి సమానమైన క్షేత్రం మరొకటి ఈ భువిలో లేదనేది దీని భావం.
నల్గొండ జిల్లా హుజూర్ నగరకు సుమారు 31 కిలోమీటర్ల దూరంలో ఉంది మట్టపల్లి క్షేత్రం. హైదరాబాద్ నుండి నల్గొండ మీదుగా, విజయవాడ నుండి కోదాడ మీదుగా మట్టపల్లికి చేరుకోవచ్చు. లక్ష్మీ నృసింహుని దివ్యచరణ సన్నిధిలో ప్రకృతి రమణీయతతో వెలుగొందుతూ ఉంటుంది ఈ క్షేత్రం. మట్టపల్లి క్షేత్రానికి ఆహ్వానం పలుకుతున్న తోరణ ద్వారం ఇది. దీనిపై కొలువైన నరసింహస్వామి వజ్రనఖాలతో దర్శనమిస్తాడు. తనను ఆశ్రయించిన భక్తుల కష్టాలను హిరణ్యకశిపుణ్ణి చీల్చినట్లు చీల్చివేస్తానని అభయమిస్తాడు. ఈ క్షేత్రంలో స్వామి యోగానంద లక్ష్మీ నృసింహస్వామి, అమ్మవారు శ్రీ రాజ్యలక్ష్మీ తాయారు. వీరితో పాటు ఈ క్షేత్రంలో చెంచులక్ష్మీదేవి కూడా కొలువయ్యింది. ఈ స్వాగత ద్వారం నుండి సాగితే మనం కృష్ణా తీరం చేరుకోవచ్చు. సప్తగంగలలో ఒకటి కృష్ణానది. మట్టపల్లిలో స్వామి సన్నిధికి సమీపంలోనే ప్రవహిస్తూ భక్తులను పునీతులను చేస్తోంది. ఇక్కడ ప్రహ్లాద, మార్కండేయ, బాలాజీ అనే పేర్లతో స్నానఘట్టాలున్నాయి.
నిర్మలమైన మనసుతో భక్తులు స్వామి దర్శనోత్సాహులై ఆలయం దిశగా సాగుతారు. దేవాలయ సమీపంలోనే పూజా సామగ్రిని విక్రయించే దుకాణాలు ఉన్నాయి. వీటిలో పూజా సామగ్రితో పాటు స్వామివారి చిత్రపటాలు చిరునవ్వుతో స్వాగతం పలుకుతాయి.
మట్టపల్లి వాసుని ప్రాంగణం చేరిన ప్రతి సుమం స్వామి పాదాలను చేరేందుకు తపిస్తూ ఉంటుంది. స్వామి దర్శనాకాంక్షతో భక్తమానస సరసిజాలు చాతకాలై పరుగిడతాయి.
మధురానంద స్వరూపుడైన మట్టపల్లి వాసుణ్ణి అర్చించేందుకు సకల సంబరాలు కూర్చుకొని ఆలయ సింహద్వారం చేరుకుంటారు. ఈ ద్వారానికి ఇరువైపులా జయా విజయులు కావలి కాస్తూ ఉంటారు. పైన ప్రహ్లాద వరదుడైన స్వామి లక్ష్మీ సమేతుడై దర్శనమిస్తారు. శరణన్న భక్తులను సకల ఆపదల నుండి కాపాడి కైవల్యాన్ని అనుగ్రహిస్తానని అభయమిస్తారు. నరసింహ సింహద్వారాన్ని దాటి లోపలికి ప్రవేశించగానే ఆలయ ధ్వజస్తంభం టీవీగా దర్శనమిస్తుంది. దేవతలు ధ్వజస్తంభం ద్వారానే భువిలో వెలిసిన స్వామి దర్శనానికి వస్తారు. అందుకే ప్రత్యేక ఉత్సవ వేళల్లో దేవతలను ఆహ్వానించేందుకు గరుడ పతాకాన్ని ధ్వజస్తంభంపై ఎగురవేస్తారు. మన ఇంటి శుభకార్యాలకు వచ్చే బంధువులకు ఎదురెల్లి స్వాగతం పలుకుతాం కదా, అలా స్వామి వేడుకలకు విచ్చేసే దేవతలకు ఆయన వాహనమైన గరుత్మంతుడు ఎదురేగి ఆహ్వానం పలుకుతాడన్నమాట. దేవతలు దివి నుండి భువికి దిగివచ్చేందుకు వాహకమైన ఈ ధ్వజస్తంభానికి పసుపు కుంకుమలతో పూజలు చేస్తారు.
పావననామ Narasimha, పాప వినాశక Narasimha, పతిత పావన Narasimha, పాలి
ఆ తరువాత బలిపీఠానికి హారతులిచ్చి స్వామికి ఆత్మనివేదన చేసుకుంటారు.
జయ జయ వరాహ Narasimha, జయ జయ లక్ష్మీ Narasimha, జయ జయ వరాహ Narasimha.
మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు చిన్న విరామం తీసుకుందాం. విరామం అనంతరం క్షేత్రయాత్ర కార్యక్రమానికి స్వాగతం. మట్టపల్లి ఆలయ ధ్వజస్తంభంపై స్వామి విమానంపై సుదర్శన చక్రరాజం దర్శనమిస్తుంది. సర్వశత్రు నికృంతన కేళీ విలాసుడైన నృసింహుని తత్వానికి ఇది ప్రతీక. ధ్వజస్తంభం దగ్గరలో భక్తులు కొబ్బరికాయలు కొడతారు. అక్కడే కొలువై విరాజిల్లుతున్న నాగశిలలకు శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటారు.
Narasimha.
భగవంతుని సన్నిధిలో కొబ్బరికాయలు కొట్టడమంటే సాధారణ విషయం కాదు. దానిలో మహత్తరమైన అర్థం దాగి ఉంది. కొబ్బరికాయలోని నీరు మన ఆత్మ, దానిని పట్టి ఉంచే కొబ్బరి మన మనస్సు, దానిపై ఉండే చిప్ప మన దేహం, దాని చుట్టూ అల్లుకొని ఉన్న పీచు మనకి మనం తగిలించుకునే బాంధవ్యాలు, బంధాలు. వాటన్నింటినీ వలిచివేసి శరీర స్పృహను పగులగొట్టి ఆత్మలోని భక్తిభావంతో స్వామిని అభిషేకించి మన మనస్సును ఆయన చరణారవిందాలకు సమర్పించడమే కొబ్బరికాయ కొట్టడం. సుదర్శన చక్రం వైష్ణవాలయాల్లో నెలకొని ఉండడం సర్వసాధారణమే. కాని నృసింహ ఆలయాల్లో దీనికి ఓ ప్రత్యేకత ఉంది. స్వామి నృసింహుడు, సుదర్శనం రెండూ అగ్నిస్వరూపాలే. సుదర్శన విగ్రహానికి వెనుకవైపు నృసింహమూర్తి ఉంటుంది. అందుకే నృసింహుని సన్నిధి సర్వశత్రు వినాశకరం, సర్వరోగ ఉపశమనం.
జయ జయ వరాహ నరసింహ, జయ జయ లక్ష్మీ నరసింహ, జయ జయ వరాహ నరసింహ.
ధ్వజస్తంభాన్ని దాటి లోపలికి ప్రవేశిస్తే ముఖమంటపానికి చేరుకుంటాం. ముఖమంటపంలో నుండి గర్భాలయం కనిపిస్తుంది. గర్భాలయ ద్వారంపై లక్ష్మీ నారసింహుడు దర్శనమిస్తాడు. స్వామి ఈ గుహలో స్వయం వ్యక్తం కావటం వెనుక దివ్యమైన గాథ ఒకటి ఉంది.
భరద్వాజ మహాముని ఇక్కడ కొండ గుహలో నరసింహుని గురించి చాలా కాలం తపస్సు చేశాడు. భరద్వాజుణ్ణి అనుగ్రహించిన స్వామి ప్రసన్నమూర్తిగా దర్శనమిచ్చాడు. భరద్వాజుడు తనను అనుగ్రహించిన రూపంలోనే మట్టపల్లిలో కొలువై భక్తులను బ్రోవమని వేడుకున్నాడు.
శయన జయ జయ లక్ష్మీ నరసింహ.
అలా మట్టపల్లి గుహలో స్వయం వ్యక్తమై అనంతర కాలంలో రెడ్డిరాజుల చేత ఆలయాన్ని నిర్మింపచేసుకున్నారు.
నరసింహ శ్రితజన పోష పాప వినాశ చందనమూర్తి నరసింహ.
తంగెడ ప్రాంతానికి రాజు అనుముల మాచిరెడ్డి ప్రభువు. స్వామి భక్తుడైన ఆ భూపాలునికి జగత్పాలకుడైన నృసింహస్వామి కలలో సాక్షాత్కరించారు. మట్టపల్లిలోని కొండపై ఒక అరటి చెట్టు, దానిపై గరుడ పక్షి కనిపిస్తాయని, అక్కడ ముళ్ల పొదల మాటున దాగిన గుహలో తాను వేంచేసి ఉన్నానని సెలవిచ్చారు. అప్పుడు మాచిరెడ్డి సపరివారంగా స్వామిని దర్శించి కొలిచి తరించాడు.
అద్భుత లీలా మానుష వేష నరమృగ రూప Narasimha, తుంబుర నారద గాన విలోల ఆశ్రిత లోలా Narasimha.
అనంతర కాలంలో ఇప్పుడున్న ఆలయాన్ని నిర్మింపచేశాడు. అయితే ఇప్పుడున్న గర్భాలయ ముఖద్వారం మాత్రం ఇటీవల నిర్మితమైంది.
కోరిన కోరికలన్నింటినీ తీర్చే స్వామిగా మట్టపల్లిలో కొలువైన శ్రీ యోగానంద లక్ష్మీ నృసింహస్వామి భక్తులను అనుగ్రహిస్తున్నారు. చతుర్భుజులైన స్వామి శంఖ చక్ర గదాయుధాలు ధరించి అభయముద్రతో ఉంటారు. కరాల దంష్ట్రలతో, వక్షస్థలంపై కౌస్తుభంతో కొండలో నుండి వ్యక్తరూపుడై లక్ష్మీ ప్రసన్నంగా దర్శనమిస్తారు శ్రీ యోగానంద నృసింహస్వామి.
అఖిల చరాచర భువన మనోహర Narasimha, శ్రీ వరాహ లక్ష్మీ నృసింహ దైత్య కులాంతక Narasimha.
మట్టపల్లి క్షేత్రపాలకుడు శ్రీ ఆంజనేయ స్వామి. ఏ క్షేత్రంలోనైనా క్షేత్రపాలకుని దర్శనం తర్వాతే స్వామి దర్శనం.
నరహరి రూప నవ్య స్వరూప జయ జయ జ్వాల Narasimha, మురహర భవహర ముకుంద మాధవ ముని జన సేవిత Narasimha.
తన రాముని చేరుకోవటానికి కృష్ణానదిని ఈది మరీ చేరుకున్నారు ఈ హనుమంతులు వారు. ఒక విచిత్ర లీలా విలాసం గరుడాళ్వార్ సన్నిధిలో ఆంజనేయ ప్రతిష్ఠ వెనుక దాగుంది.
ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడైనటువంటి ఆంజనేయ స్వామి కృష్ణానదికి పై గ్రామంలో ఉన్నటువంటి ఒక భక్తుడు ఈ విగ్రహాన్ని తయారు చేసి అక్కడ పెట్టాట. అతను కొన్ని అవాంతరాల వల్ల ఈ స్వామిని ప్రతిష్ఠ చేయలేకపోయినాడు. ఈ స్వామి కొన్నాళ్ల తర్వాత పిల్లగాళ్ళు అందరూ కూడా కబడ్డీ ఆడుతుంటే వాళ్ళల్లోకి ప్రవేశించి వాళ్లతో ఆడుతూ ఆ కబడ్డీ గుద్దులతోని గుద్దేవాట. అప్పటి నుంచి కూడా ఆ పిల్లగాళ్ళకి జ్వరాలతోనూ చాలా తీవ్రమైన ఇబ్బందులతోనూ బాధపడేవాళ్ళట. ఎందుకు ఈ బాధలు కలుగుతాయని ఒక సన్యాసిని అడగ్గా ఆ సన్యాసి మీ యొక్క గ్రామంలో కృష్ణ ఒడ్డున ఒక ఆంజనేయ స్వామి చెక్కబడి ఉన్నాడు, అది ఎవరో అక్కడ వదిలిపెట్టిపోయినారు. ఆ విగ్రహాన్ని మీరు ప్రతిష్ఠ చేసినట్టయితే మంచిది, లేకుంటే ఓపిక లేనట్టయితే కృష్ణానదిలో నిమజ్జనం చేయమని చెప్పగా ఆ భక్తులందరూ కూడా, ఆ గ్రామ భక్తులందరూ కూడా ఆ స్వామివారిని నిమజ్జనం చేశారు. ఈ స్వామివారి అంత విగ్రహం కూడా ఆ కృష్ణానదిలో తేలుకుంటూ వచ్చి మన మట్టపల్లి స్వామివారి యొక్క తీర్థమైనటువంటి తీర్థరాజం మన కృష్ణానది దగ్గర ఆగిపోయిందట. అప్పుడు ఈ గ్రామ ప్రజలందరూ కూడా దేవస్థాన పాలకవర్గాలు చూసి ఈ విగ్రహం చాలా బాగుంది, అపురూపమైనటువంటి సౌందర్యం, ఏకశిలా విగ్రహం, ఎక్కడ కూడా ఎక్కడ ఇది ఉండదు, ఏకశిల మొత్తం కూడా. అప్పుడు వాయు ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి కూడా ఇక్కడ స్వామివారికి విశేషమైనటువంటి పూజలు, త్రికాలార్చనలు, క్షేత్రపాలకుడిగా విరాజిల్లుతున్నాడు.
తండోపతండాలుగా భక్తులు స్వామి దర్శనం కోసం తరలివస్తారు. ఆలయంలో ప్రతినిత్యం అర్చన, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. స్వామికి అర్చన పూర్తయి ఆరగింపు చేసేవేళ ఘంటానాదాలు మిన్నంటుతాయి. స్వామి ఆరగింపు వేళను సూచించడమే ఈ మంగళనాదాలు చేయడం. ఆరగింపు పూర్తయిన తరువాత మనసులనే పుష్పాలుగా మలచి నృసింహస్వామికి మంత్రపుష్పం సమర్పిస్తారు.
క్షేత్రయాత్రలో ఓ చిన్న విరామం తీసుకుందాం. విరామం అనంతరం క్షేత్రయాత్ర కార్యక్రమానికి స్వాగతం. స్వామిని దర్శించుకుని దక్షిణ ద్వారం వెలుపలికి రాగానే గోదామాత దర్శనమిస్తుంది. దివ్య పాసురాలతో స్వామిని అర్చించి వరించిన దేవేరి కదా గోదామాత. ఆమె చేసిన ఆ అమృత ప్రబంధ సేవ ఇప్పటికీ మంత్రపుష్పం అనంతరం శ్రీ వైష్ణవ సాంప్రదాయానుసారం స్వామికి నివేదిస్తారు.
గోదాదేవి శ్రీకృష్ణుణ్ణి భర్తగా వరించి ధనుర్మాస వ్రతాన్ని ఆచరించింది. మనకి తిరుప్పవై అనే 30 పాసురాల దివ్య ప్రబంధాలను ప్రసాదించింది. ఆమెకు ఈ ఆలయంలోనే నిత్య పూజలు జరుగుతున్నాయి.
గోదాదేవి శ్రీవారిని చేరుకున్న ఘట్టం అత్యంత రమణీయం. భక్తికి భగవంతుడు ఎంతలా తదాత్మం చెందుతాడో వివరించే అమృత రసరమ్యం. అనేక మణుగుల బరువైన అంతులేని కోరికల చిట్టాలను విని అలసిన స్వామి సేదతీరే అద్దాల మండపం ఇది. తూగుటుయ్యాలపై దేవేరులతో కూడి సుఖాసీనుడైన స్వామి చిద్విలాస రూపాన్ని ఇక్కడ దర్శించుకోవచ్చు. జగములేలే స్వామికి పాడే జోలపాటలో పాలు పంచుకోవచ్చు. ప్రతినిత్యం మట్టపల్లి క్షేత్రంలో స్వామి సన్నిధిలో గోపూజ జరుగుతూ ఉంటుంది. కామధేను స్వరూపంగా సకల దేవతారూపంగా గోమాతను అర్చించడం మన సాంప్రదాయం, సకల వాంఛా పరిపూరకం. ఇక్కడ విశాలమైన గోశాల కూడా ఉంది. ఈ గోశాల నుండే శ్రీ యోగానంద నృసింహుని అభిషేకానికి క్షీర సంపత్తి తరలి వెళుతుంది.
మట్టపల్లి క్షేత్రాన్ని దర్శించుకోవటానికి తమిళనాడు నుంచి కూడా అశేషంగా భక్తులు తరలివస్తారు. దీనికి శ్రీమాన్ ముక్కూర్ లక్ష్మీ నరసింహాచార్యులు వారు ఇక్కడ వసించటమే కారణం. నరసింహాచార్యుల వారు స్వయంగా స్వామి దర్శనం పొందారు. ఆయనతో జరిగిన సంభాషణను తమిళంలో రచించారు. మహాయజ్ఞాలను ఈ క్షేత్రంలో నిర్వహించారు.
ముక్కూరు లక్ష్మీనరసింహాచార్యార్ అనేసి ఇతని పేరు. ఇతను వచ్చేసి 108 యజ్ఞాలు చేయాలనేసి సంకల్పం దేవుడిది, అనగా ఒంటి మీద వచ్చి దేవుడు వచ్చి సంకల్పం తీసుకున్నారనమాట. ఇతని లక్ష్మీనరసింహస్వామి అంటే అంత ప్రీతి, చాలా ప్రీతి ఇతనికి. 82 యజ్ఞాల వరకు వాళ్ళ ఇంట్లోనే చెన్నైలోనే చేసినారు. అట్లా ఉండేటప్పుడు మళ్ళీ దేవుడు ఒంటి మీద వచ్చేసి 82 యజ్ఞాలు అయిపోయిన తర్వాత నాకు 82 యజ్ఞాల వరకు చెన్నైలో చేసినావు, దీని తర్వాత నువ్వు నాకు ఒక్కొక్క క్షేత్రంగా చేయాలనేసి అడగమని చెప్పారు.
అట్లా అడిగేటప్పుడు మన స్వామివారు ఎక్కడ నుంచి ఎక్కడెక్కడంతా చేయాలో అడిగేసరికి మంగళగిరి, వేదాద్రి, వాడపల్లి, కేతవరం, యాదగిరిగుట్ట, అంతర్వేది, సింహాచలం ఇట్లాంటి చోట్లన్నీ చెప్పారు. శ్రీరంగం, నంగనల్లూరు ఇట్లాంటి చోట అంతా చెప్పేసరికి అన్నీ చేస్తూ వచ్చారు. అనగా మన స్వామివారు వచ్చేసి చేసింది ఎట్లాగంటే అనగా ఒక్కొక్క యజ్ఞాలు అందరూ చేసేటట్టు ఒక వారము, ఒక 5 రోజులు, 2 రోజులు, ఒక రోజు ఇట్లా కాదు, చేసేది మొత్తం 32 రోజులు, 48 రోజులు అనగా ఇట్లా చేస్తా నిన్నారు. ఇట్లా చేస్తా అనేసరికి 107 యజ్ఞాల వరకు బాగానే చేసినారు. 108 యజ్ఞం సంకల్పం తీసుకునేసి మన నేను 108 యజ్ఞం చేస్తానని చెప్పారు. మళ్ళీ ఎక్కడ అంటే కనుక మన మట్టపల్లిలో చేస్తానని చెప్పారు. మన మట్టపల్లిలో అనే తక్షణం సరే మన మట్టపల్లికి ఇక్కడ వచ్చి అనగా అప్పుడు 90 అనగా 108 యజ్ఞం అయ్యేటప్పుడైతే నా 2000లో వచ్చారు ఇక్కడికి. 108 యజ్ఞం చేసేటప్పుడు కనుక ఇక్కడ ఏం లేదు అసలుకి, వద్దామని చేద్దామనుకంట ఏం వస్తువు లేదు, ఎక్కడ ఏం దొరకడం లేదు యజ్ఞం చేయడానికి అనేసి చాలా బాధపడుతున్నారు. అట్లాంటప్పుడు అతనికి లేకుండా అసలు అనుకోని కూడా అనుకోలేదు, అబ్బా ఇవన్నీ దొరుకుతాయా అనేసి కూడా ఇట్లా అనేటప్పుడు చాలా అనేక వస్తువులు ఇవేనా అనుకోలే, ఇన్ని వచ్చాయా అనుకునేసినారు మన దేవుడు మన స్వామివారు అనుకునేసి 108 యజ్ఞం 3 నెలలు 96 రోజులు చేసినారు మన స్వామివారు ఇంత ఇదిగా.
యోగానంద నృసింహుడు భక్త సులభుడు. 32 ప్రదక్షిణలు చేస్తే చాలు ముగ్ధుడై కోరిన కోరికలు తీర్చే కల్పతరువు. ముడుపు కట్టి 32 రూపాయలు సమర్పిస్తే సర్వకార్యజయం అనుగ్రహించే కొంగు బంగారం. గుప్పెడు అన్నం పెట్టి పక్కవాడి ఆకలి తీరిస్తే ఆనందపడే అన్నాలయ్య. ప్రసిద్ధి చెందిన మట్టపల్లి క్షేత్రంలో ఎన్నో ఉచితాన్నదాన సత్రాలున్నాయి. వేలాది మంది నిత్యం ఇక్కడ ఈ సదుపాయాన్ని వినియోగించుకుంటున్నారు. మట్టపల్లి క్షేత్రంలో చక్కటి వసతి సదుపాయాలు కూడా ఉన్నాయి.
ఇక్కడ 11 రోజులు ఉండి త్రిసంధ్యల కృష్ణానదిలో స్నానమాచరించి స్వామి మంగళాష్టకాన్ని 11 సార్లు పఠిస్తూ ఉంటే ఎటువంటి శారీరక మానసిక రుగ్మతలున్నా నయమవుతాయని విశ్వాసం.
ఇది శ్రీ మట్టపల్లి యోగానంద లక్ష్మీ నృసింహస్వామి వారి క్షేత్ర దర్శనం. కనులారా దర్శించి మనసారా మ్రొక్కి స్వామిని ప్రార్థిస్తే ఆయన ఇవ్వని వరమంటూ లేదు, తీరని కోరిక లేదు. జయ జయ Narasimha అనే భవతారక మంత్రాన్ని నిత్యము స్మరిస్తే ఆ స్మరణకు రుణపడిపోయి మోక్షాన్ని కూడా ప్రసాదించే కరుణాళువు శ్రీ లక్ష్మీ నృసింహుడు. మరో క్షేత్రయాత్రలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోతా లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం.